ఇదైతే మేము దసరా తెల్లారి భద్రకాళి టెంపుల్కి వెళ్ళాను. ఇదైతే ఫుల్ వీడియో నేను కింద రిలేటెడ్ వీడియోస్లో పెడతాను. సో భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ కుంకుమ అదే చంద్రుడి ఆకారంలో పెడతారు కదా, సగం చంద్రుడి ఆకారంలో. సో ఇక్కడైతే ఫస్ట్ వెళ్ళిన వెంటనే వినాయకుడికి దర్శనం చేసుకున్న తర్వాత మనం భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనము అయితే సాయిబాబాని దర్శించుకోవచ్చు. అక్కడ విభూతి పెట్టుకోవచ్చు. అండ్ చేతికి కూడా ఒక దారం కడతారు. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ రవ్వ కేసరి ఉంటుందంట, బట్ ఆ రోజు అయిపోయింది. ఈ కుంకుమ కూడా వీళ్ళు గోపురము హైదరాబాద్ నుండి మాత్రమే వీళ్ళు పర్చేస్ చేస్తారంట. ఇంకా వేరే ఏ కుంకుమ వాడరంట. మేము కొంచెం ఇవ్వమని అడిగితే అయిపోయింది, రేపు వస్తుంది అని చెప్పారు. సో ఇక్కడ శివుడు పార్వతులు కూడా చాలా బాగున్నారు. మేమైతే ప్రసాదం కొనుక్కొని ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ అటు పక్క కూడా మంచిగా చెరువు ఉంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.